భూమి కాస్ట్యూమ్స్ చేంజ్ చేసి చాలా మంచి పని చేశారనమాట. భూమి శారీస్లో, డ్రెస్సుల్లో ఎంత అందంగా ఉందంటే చెప్పక్కర్లేదు. ఇంకా ఎపిసోడ్లోకైతే వద్దామన్నమాట. శారద అయితే కేపీ నుదుటిన బొట్టు పెట్టి చెప్తూ ఉంటుంది, మీరు ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు అనేసి. కేపీ కూడా తలుపుతాడనమాట. మీరా నువ్వు కూడా వచ్చి ఆయనకు బొట్టు పెట్టు అనేసి శారద మీరాని పిలుస్తుందనమాట. మీరా కూడా కేపీ నుదుటిన బొట్టు పెడద్దనమాట. ఏవండి ఇంకెప్పుడు మీరు విడాకులు ఇస్తానని అనొద్దు, మీరు లేకుండా నేను ఉండలేనండి, మీరు శారద అక్కయ్య మాట వినండి అనేసి మీరా అంటదనమాట. ఇంకా శారదని అక్క అని పిలుస్తూ ఉంటే భూమి, చెర్రీ, కేపీ ఎంత సంతోషపడతారో. యాజ్ యూజువల్గా శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడనమాట. ఇంకో పక్క ఫోటోషూట్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అది భూమి గగన్ల ఫోటోషూట్ అనమాట. మన నక్షత్ర చెర్రీ కూడా అక్కడే ఉంటారనమాట. ఇంకా నక్షత్ర అయితే కలలుగంటూ ఉంటుందన్నమాట. గగన్ అయితే తనెత్తుకున్నట్టు, ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తున్నట్టు కలగంటూ ఉంటే ఎలా ఉంది అనేసి చెర్రీ అంటూ ఉంటే చాలా బాగుందని నక్షత్ర అంటదనమాట. అయినా కానీ మా అన్నయ్య పక్కన ఉండాల్సింది భూమి, నువ్వు కాదు, ఒకసారి అటు చూడు అనేసి ఇంకా చెర్రీ అంటాడనమాట. చిచ్చి అసలైతే గగన్ బావ పక్కన భూమికి ఉంటే దిష్టి బొమ్మలా ఉంది అనేసి ఇంకా నక్షత్ర అంటే, దిష్టి బొమ్మ భూమి కాదు నువ్వు అనేసి ఇంకా చెర్రీ అంటాడనమాట. ఇంకా మన భూమి గగన్ అయితే రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీసుకుంటూ ఉంటారనమాట. సార్ మేడం ఎత్తుకోండి సార్ అనేసి ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే మన గగన్కి అర్థం కాక భూమిని అయితే అరచేతుల్లో అడ్డంగా ఎత్తుకుంటాడనమాట. అయినా కానీ అలా కాదు సార్ అనేసి ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే, ఇలాంటివి మా అన్నయ్యకి తెలియవులేండి, కొద్దిగా వీక్లేండి వీటిల్లో, నేను ఎత్తుకొని చూపిస్తానులేండి అనేసి చెర్రీ అంటూ ఉంటే, నువ్వెవరిని ఎత్తుకుంటావురా అనేసి గగన్ అంటాడనమాట. ఇదిగో ఈ నక్షత్రాన్ని ఎత్తుకుంటాను అనేసి చెర్రీ చెప్తాడనమాట. నన్ను ఎత్తుకుంటే నేను ఒప్పుకోను అనేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు ఒప్పుకోకపోతే ఆ వీడియోని మీ నాన్నకు చూపిస్తాను అనేసి చెర్రీ అంటాడనమాట. వద్దులే అనేసి ఇంకా నక్షత్ర అయితే ఎత్తుకోమంటదనమాట. చెర్రీ అయితే నక్షత్రాన్ని అయితే ఎత్తుకుంటాడనమాట. యాజ్ యూజువల్గా మన గగన్ కూడా చెర్రీని ఫాలో అయిపోయి భూమిని ఎత్తుకుంటాడనమాట. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే భూమి గగన్కి మంచిగా ఫోటోలు తీస్తారనమాట. ఇంకా అయిపోయింది సార్ అన్నా కానీ గగన్కి వినిపించదనమాట. భూమిని అలాగే ఎత్తుకొని భూమి కళ్ళల్లో అలాగే చూస్తూ ఇంకా భూమి ప్రేమలో మైమర్చిపోతాడనమాట. అన్నయ్య భూమిని దించన్నయ్య, ఈ దిష్టి బొమ్మ నక్షత్రాన్ని అయితే ఎత్తుకోలేకున్నాను అనేసి చెర్రీ అనగానే ఇంకా గగన్ అయితే భూమిని దించుతాడనమాట. ఇంకా భూమి ఒక మెసేజ్ వచ్చింది, మనమైతే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటున్నాం కదా, దానికైతే నువ్వు కాంపిటీషన్లో విన్ అవ్వాలి కదా, ఆ డ్యాన్స్ కాంపిటీషన్ రేపే అనేసి గగన్ అంటూ ఉంటే thank you బావా, ఓకే బావా అనేసి భూమి అంటదనమాట. అయినా భూమి ఇంకా మ్యారేజ్ పెట్టుకొని ఎలా కాంపిటీషన్లో పాల్గొంటావు అనేసి చెర్రీ అంటూ ఉంటే, ఏం కాదులే చెర్రీ మేనేజ్ చేస్తానులే అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంకో పక్క అయితే మీరా అయితే ఇంకా అచ్చం శారదలాగా రెడీ అయ్యి కేపీ ముందుకొచ్చి నిలబడిద్ది అనమాట. కేపీ పేపర్ చదువుకుంటూ మీరాని గమనించడనమాట. ఏవండి ఈ చేంజ్ ఎలా ఉందో చెప్పండి అనేసి మీరా అంటూ ఉంటే ఇంకా కేపీ అయితే ఫన్నీగా తన జోబీలో నుంచి అయితే డబ్బులు చేంజ్ తీసి ఇంకా మీరాకి ఇస్తూ ఉంటాడనమాట. ఈ చేంజ్ కాదండి సరిగ్గా చూసి చెప్పండి అనేసి మీరా అంటూ ఉంటే, నువ్వేంటి అచ్చం శారదలాగా రెడీ అయ్యావు అనేసి ఇంకా కేపీ అంటూ ఉంటే, ఏవండి అసలైతే మీరు నాకు విడాకులు ఇవ్వద్దు, అయినా కానీ శారదక్కయ్య అయితే మిమ్మల్ని ఎలా ప్రేమిస్తో చెప్పండి, అచ్చం అలాగే ప్రేమిస్తాననేసి మీరా అంటూ ఉంటే, అయినా కానీ మీరా ఎన్టీఆర్ లాగా నటించచ్చు కానీ ఎన్టీఆర్ లాగా ఉండడం అంటే కష్టం కదా, నువ్వు కూడా అంతే, ఇంకా ఎప్పుడు ఇలా రెడీ అవ్వద్దు, శారదలాగా నువ్వు ఉండలేవు, నువ్వు కూడా దేవతవేలే అనేసి కేపీ అంటూ ఉంటే, అంటే శారద కూడా దేవతేనా అనేసి మీరా అంటూ ఉంటే, నువ్వు మొదటి దేవతవులే వెళ్ళు ఇంకా అనేసి ఇంకా కేపీ అంటాడనమాట. ఇంకా మీరా నా గెటప్లో చూసి శరత్ చంద్ర షాక్ అయ్యి, అమ్మ మీరా ఇంకెప్పుడు ఇలా శారదలాగా రెడీ అవ్వద్దు, మనం మనలాగా ఉండాలమ్మా, అయినా కానీ నువ్వు ఇలా శారదలాగా రెడీ అయితే కేపీలో అయితే ఇంకా ఆలోచనలు శారద గురించి ఎక్కువ అవుతాయి, శారద ఇంటికే వెళ్తాడు అనేసి ఇంకా శరత్ చంద్ర అంటూ ఉంటే, అమ్మో ఇంకెప్పుడు ఇలా రెడీ అవ్వనులే అన్నయ్య అనేసి మీరా వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా ఇంకో పక్క అయితే భూమి అయితే ఫోటోషూట్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తానమాట. అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళొచ్చావమ్మా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నాన్న గగన్ బావతో కలిసి ఫోటోషూట్ చేసుకొని వస్తున్నాననేసి భూమి సిగ్గుపడుతూ చెప్పిద్ది అనమాట. అమ్మ పెళ్ళయ్యేదాకా అసలు గగన్తో వెళ్ళొద్దన్నాను కదా బయటికి అనేసి ఇంకా మన శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి నాన్న పెళ్ళంటే ఇవన్నీ కామనే కదా అనేసి ఇంకా భూమి అంటదనమాట. నీకు దిష్టి తగులుతుందని చెప్తున్నానులే అమ్మ అనేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయినా నన్ను చూసుకోవడానికే గగన్ బావ ఉన్నాడు కదా నాన్న అనేసి ఇంకా భూమి అయితే ఇంకా కేపీని కలవడానికి లోపలికి వెళ్ళిద్ది అనమాట. మావయ్య అసలైతే మీరు ఎందుకు పాయిజన్ తీసుకున్నారో నాకు చెప్పాలి ఇప్పుడు అనేసి భూమి అంటూ ఉంటే, అమ్మ అసలైతే మీ అత్తయ్యకి విడాకులు ఇస్తేనే నీకు ఇంకా గగన్కి పెళ్లి జరిపిస్తామని మీ నాన్న కండిషన్ పెట్టాడమ్మా, ఇంకా మీ అత్తయ్యకి విడాకులు ఇవ్వలేక నేను పాయిజన్ తీసుకున్నాను అనేసి ఇంకా మన కేపీ చెప్తూ ఉంటే, భూమి అయితే నిజమా అసలు నా కన్నీళ్ళని చూసి కదా మా నాన్న పెళ్లి కొప్పుకుంది, అసలు నేను ఇప్పుడే మా నాన్న అడుగుతానని భూమి అంటూ ఉంటే, మీ నాన్న ఈ పెళ్ళి ఆపేస్తే ఏం చేస్తావమ్మా అనేసి కేపీ అంటూ ఉంటే, గగన్ బావతో వెళ్ళిపోతాను అనేసి ఇంకా భూమి సమాధానం చెప్తుందనమాట. భూమి డైరెక్ట్గా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి, నాన్న మీరెందుకు అసలు కేపీ మావయ్యకి అత్తయ్యకి శారదా అత్తయ్యకి అయితే విడాకులు అడిగారు అసలు అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి అసలైతే నువ్వు ఈ ప్రపంచంలో ఎవరిని ప్రేమించినా ఒప్పుకుంటాను, ఆ గగన్ని ప్రేమించడం అంటే నాకు ఇష్టం లేదు, వాడు అల్లుడుగా వస్తాడంటే నాకు ఇష్టం లేదమ్మా, అందుకే ఆ కండిషన్ పెట్టాను అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా భూమి ఎంత బాధపడిద్దో, ఏంటి నాన్న మీరు ఇలా చేశారా అనేసి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.